భారతదేశంలో నిద్రలేమి సమస్య రోజురోజుకి పెరుగుతోంది. ఆధునిక జీవనశైలి, ఒత్తిడి, సాంకేతిక ఆధారిత జీవనం, మారుతున్న పని వాతావరణం వంటి కారణాలతో భారతీయులు తగినంత నిద్రపోవటం లేదు. ఇటీవలి సర్వేల ప్రకారం దాదాపు 55% మంది భారతీయులు రాత్రిపూట 6 గంటల కంటే తక్కువ నిద్రపోతున్నారు. ఇది ఆరోగ్య నిపుణుల్ని ఆందోళనకు గురిచేస్తోంది. నిద్రలేమి కేవలం అలసటకి మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు, ఉత్పాదకత తగ్గుదల వంటి తీవ్ర పరిణామాలకి దారితీస్తోంది. ఈ సమస్య వృద్ధుల నుంచి యువత వరకు అన్ని వయసుల వారిని ప్రభావితం చేస్తోంది. భారతదేశంలో నిద్రలేమి సమస్యకి ప్రధాన కారణాలలో ఒకటి ఆధునిక జీవనశైలి. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, సోషల్ మీడియా వంటి సాంకేతికతల వినియోగం రాత్రి వేళల్లో కూడా పెరిగింది. గ్యాడ్జెట్ నుంచి వచ్చే బ్లూ లైట్ వెలుగు melatonin హార్మోన్ ఉత్పత్తిని తగ్గిస్తాయి. ఇది నిద్ర నియంత్రించే కీలక అంశం. అలాగే నగరాల్లో ఉద్యోగులు ఎదుర్కొంటున్న పని ఒత్తిడి, గడువులు, రాత్రి షిఫ్ట్లు కూడా స్లీపింగ్ సైకిల్ని దెబ్బతీస్తున్నాయి. ఫిట్బిట్ ఇండియా నిర్వహించిన ఒక అధ్యయనం ప్రకారం భారతీయుల సగటు నిద్ర సమయం 6.5 గంటలు మాత్రమే. ఇది సిఫార్సు చేసిన 7 నుంచి 9 గంటల కంటే తక్కువ. నిద్రలేమి ఆరోగ్యంపై చూపే ప్రభావం ఆందోళనకరంగా మారుతోంది. ఇది ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వంటి మానసిక సమస్యల్ని పెంచుతోంది. శారీరకంగా రక్తపోటు, డయాబెటీస్, గుండె జబ్బులు, ఊబకాయం వంటి దీర్ఘకాలిక వ్యాధులకి దారితీస్తోంది. యువతలో నిద్రలేమి వల్ల ఏకాగ్రత తగ్గటం, నీరసం, ఉత్పాదకత తగ్గటం వంటి సమస్యలు సర్వసాధారణంగా మారాయి. అంతేకాకుండా రహదారి ప్రమాదాల్లో కూడా నిద్రలేమి ఒక కారణంగా ఉంటుందని గణాంకాలు చెబుతున్నాయి. సమస్యని పరిష్కరించేందుకు నిపుణులు పలు సూచనలు చేస్తున్నారు. స్థిరమైన నిద్ర షెడ్యూల్ని అనుసరించడం, పడుకునే ముందు స్క్రీన్ టైం తగ్గించడం, ధ్యానం, యోగా వంటి ఒత్తిడి నిర్వహణ పద్ధతులు సహాయపడతాయని చెబుతున్నారు. అలాగే కెఫెన్, ఆల్కహాల్ వినియోగాన్ని సాయంత్రం తర్వాత తగ్గించడం, సౌకర్యవంతమైన నిద్ర వాతావరణం సృష్టించడం కూడా ముఖ్యమే. కొన్ని సందర్భాల్లో నిద్రలేమి తీవ్రంగా ఉంటే వైద్యుల సలహా తీసుకోవటం అవసరం. నిద్ర ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించడం కూడా అవసరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పాఠశాలలు, కార్యాలయాలు, సామాజిక మాధ్యమాల ద్వారా నిద్ర ప్రయోజనాల్ని ప్రచారం చేయటం ద్వారా ఈ సమస్యల్ని కొంతవరకు తగ్గించవచ్చు. ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవటం ద్వారా భారతీయులు నిద్రలేమి సమస్యను అధిగమించి మెరుగైన జీవన నాణ్యతని సాధించవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.